కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సింగ్ ఉద్యోగాలను పర్మనెంట్ చేయండి. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ప్రభుత్వ సర్వజన వైద్యశాల హాస్పిటల్ ముందు నర్సులు ధర్నా చేపట్టారు. జనరల్ నర్సింగ్ సూపరింటెండెంట్ కె పద్మావతి గారు మాట్లాడుతూ కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సింగ్ ని గుర్తించాలి, జాబును పర్మనెంట్ చేయాలి. పదిహేను సంవత్సరాల నుండి కూడా కాంట్రాక్ట్ లోనే చేస్తున్నా, ప్రభుత్వాలు మారినా మా కాంట్రాక్ట్ నర్సుల తలరాతలు మారడం లేదు. మూడు నాలుగు నెలల తర్వాత వరకు జీతాలు కూడా ఇవ్వలేదు. గత ప్రభుత్వంలో కరోనా టైంలో కూడా మా నర్సులు మా ప్రాణాలను లెక్క చేయకుండా విధులు నిర్వహించారు. కానీ మాకు ఏ గుర్తింపు కూడా ఇవ్వలేదు. మాకు పర్మనెంట్ ఎప్పుడు చేస్తారు? మా వర్క్ పీరియడ్ కూడా అయిపోయి వస్తుంది. ఈ ప్రభుత్వమైనా మా బాధలు అర్థం చేసుకుని కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులను పర్మనెంట్ చేయాలి అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కోరడం జరిగింది.
Good morning to all. నేను Government General Hospital nursing superintendent grade two Adoni నుండి మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఈ కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరూ ఇలా ధర్నా చేస్తున్నారంటే ప్రతి ఊర్లోనూ వాళ్ళ ఆవేదన ఏంటో సీఎం గారు అర్థం చేసుకుంటారని మేము ఆశిస్తున్నాము. ఈ కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అంతా కొంతమంది ఫిఫ్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా వీళ్ళు కాంట్రాక్ట్ లోనే చేస్తున్నారు. కొంతమంది వాళ్ళు హయ్యర్ స్టడీస్ కూడా చేసినారు, బీఎస్సీ చేసినారు, ఎంఎస్సీ చేసినారు, వాళ్ళు అలా ఉన్నారు గ్రాడ్యుయేట్స్. కాకపోతే వీళ్ళను కోవిడ్ టైంలో కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నారు వీళ్ళంతా. కొంతమంది వాళ్ళు ఇళ్లల్లో కూడా అక్కడ ఖాళీ చేయమంటే ఈ కోవిడ్ టైంలో వాళ్ళు ఇక్కడ హాస్పిటల్లోనే ఉండి చేసినారు ఇక్కడ. అలాంటి వీళ్ళను ఇప్పుడు ఈ రకంగా వీళ్ళను రెగ్యులరైజ్ చేయకోకుండా ఈ కాంట్రాక్ట్ లోనే ఉండటము చేపించటము న్యాయం కాదని చెప్పేసి మేము సీఎం గారిని రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నాము.
Zero G O one one five
ఈ one one five జీవోను కూడా రద్దు చేయాలని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే వీళ్ళు చాలా కాలం నుంచి వాళ్ళకి శాలరీస్ లేవు. ఈ కాంట్రాక్ట్ లో ఉండి వాళ్ళు చాలా మటుకు వాళ్ళు అప్పులు చేసుకున్నారు.
రెగ్యులర్గా
వాళ్ళ కుటుంబాలు ఇప్పుడు కోవిడ్ టైంలో చాలా మటుకు వాళ్ళు ఇదైపోయినాయి.
ఫేస్ చేశారు ప్రాబ్లమ్స్,
ఆ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. కొంతమంది పిల్లలను పోగొట్టుకున్నారు ఇక్కడే డ్యూటీస్ లో ఉండి, వాళ్ళ హస్బెండ్స్ ను పోగొట్టుకున్నారు.
భర్తలు పోగొట్టుకున్నారు.
హస్బెండ్స్ కు ఇళ్లలో వాళ్ళకి బాగాలేకపో ఉంటే కూడా వాళ్ళు ఇక్కడే ఉండి వాళ్ళు చాలా మటుకు చాలా చేస్తున్నారు. ఇప్పుడు మేము అది కోరుకుంటా ఉన్నాము, వీళ్ళందరినీ వెంటనే రెగ్యులరైజ్ చేయాలని మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాము.
వన్ వన్ ఫైవ్ రద్దు చేయాలి,
ప్లస్ వీళ్ళకు వన్ వన్ ఫైవ్ జీవోను వెంటనే రద్దు చేయాలి అని మేము అడుగుతున్నాము.
రద్దు చేయాలని కోరుకుంటున్నాం. మా మద్దతుగా మేము.
A Padmavathi, nursing superintendent grade two.
నమస్కారం.
మేము ఇప్పుడు రోడ్డు ఎక్కడానికి ఒకటే కారణం, మా పోస్టులు రెగ్యులర్ చేయండి, మావి వేరే వాళ్ళకి ఇవ్వద్దండి. మా బాధ ఇదే. మేము వేరే వాళ్ళ దాంట్లోకి వెళ్ళలేము, మా సర్టిఫికేట్ తీసుకొని వాళ్ళకి ఇవ్వరు. కాబట్టి మా పోస్టులు మాకే ఇవ్వండి దయచేసి. లాస్ట్ గవర్నమెంట్ ఏం చేసిందో మీరు కూడా అదే చెయ్యకండి. మా రిక్వెస్ట్ ఇదే. మీకెందుకు ఓట్లు వేస్తున్నాము అని అంటే ఎవరైనా మాకు ఏదైనా చేస్తారు చేస్తారు, కానీ చెయ్యకుండా ఇక్కడే కూర్చోబెడుతున్నారు. ఏంటి మా పరిస్థితి? మా వాళ్ళకి ఏం పరిస్థితి? ఒక కూలీ వాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డు ఉంది, రెగ్యులర్ వాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డు, మాకేది? మా వాళ్ళకి హెల్త్ బాగాలేకపోతే ఎక్కడికి వెళ్ళాలి మేము చెప్పండి. ఇప్పుడన్నా మా పైన దయదలిచి మీరన్నా రెగ్యులేట్ చేయండి, మీ పుణ్యం ఉంటుంది. ఇదే మా రిక్వెస్ట్.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.